హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటో తోటకి 45 రోజులైతే అయింది. ఈ టమోటా రకం వచ్చేసి క్లాస్ కంపెనీ వారి ముకుంద F1 అనే టమోటా రకం. మీరు వీడియోలో చూడొచ్చు 45 రోజులకు గాను మా టమోటా తోట ఎలా ఉందో. ఇతర టమోటా వెరైటీలకి ఈ టమోటా వెరైటీకి నేను గమనించిన వ్యత్యాసం ఏమంటే, ఈ టమోటా వెరైటీలో ఆకులు అయితే చాలా ఎడుముగా ఉండటం, వెడల్పుగా ఉండటం జరిగింది. అలాగే చెట్టు యొక్క పక్క రెమ్మలు, పక్క కొమ్మలు కూడా చాలా లావుగా అయితే రావడం జరిగింది. మేమైతే మొదటి పుర్రి కట్టుకొని ఇప్పుడు ఒక పక్క నుంచి రెండవ పుర్రి అయితే కట్టుకుంటూ వస్తున్నాము. ఈ ముకుంద అనే టమాటా రకంలో పూత పింది కూడా ఒక్కసారిగా రావడం జరగడం లేదు. మొక్క పెరిగే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ కొద్ది కొద్దిగా పూత పింది రావడం జరుగుతుంది. ఒక్కసారిగా అయితే రావడం లేదు. ఈ విధంగా రావడం వల్ల మొక్క పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే పూత పింది ఒకేసారి వచ్చేస్తే, ఒకేసారి ఎక్కువగా వచ్చేస్తే దాని ప్రభావంతో చెట్టు అనేది పెరగదు. చెట్టు అక్కడే ఆగి పెరుగుదల అక్కడే ఆగిపోతుంది. చూస్తూ చూస్తూ ఉండంగానే మా తోటకి 45 రోజులైతే అయిపోయింది. టమాటా ధరలు అయితే ఏమాత్రం పెరగడం లేదు, అవే ధరలు కొనసాగుతున్నాయి. 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి 150 రూపాయల లోపల ధరలు అయితే పెరగడం లేదు. ఇక మే నెలలో ధరలు ఏమన్నా పెరుగుతాయేమో చూద్దాం. గత 2-3 సంవత్సరాలని ఒకసారి గమనించినా కూడా ఏప్రిల్ నెలలో అయితే ఎప్పుడూ టమాటా ధరలు అనేవి లేవు. ఈ ఏప్రిల్ చివరి నుంచి మే మొదటి వారంలో 15 కిలోల బాక్సు 200 రూపాయలన్నా దాటుతుందని నాది ఒక అంచనా. చూద్దాం ఏమవుతుందో. ఏప్రిల్లో 15 కిలోల బాక్సు తక్కువ అన్నా కూడా 200 రూపాయలు దాటుతుందని నేను అనుకుంటున్నాను. చూద్దాం మార్కెట్ ఏమవుతుందో. ప్రస్తుతానికైతే పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 15 కిలోల బాక్సు 150 రూపాయలు అయితే దాటడం లేదు. 100 రూపాయల నుంచి 150 రూపాయల లోపల 120, 130 అలా టాప్ అండ్ టాప్ ధరలు వెళ్తున్నాయి. ధరల్లో అయితే గత నెల రోజులుగా ఎటువంటి మార్పు లేదు. గత వారంలో 2-3 రోజులు 170, 180 రూపాయలు కూడా టాప్ ధరలు వెళ్ళాయి. అదేవిధంగా ధరలు పెరుగుతాయని అందరూ భావించారు. కానీ ఈ వారంలో 150 రూపాయల లోపల 100 రూపాయల పైన టాప్ అండ్ టాప్ ధరలు వెళ్తున్నాయి. ధరల్లో ఎటువంటి మార్పులు కనిపించడం లేదు. చూద్దాం మే నెలలో టమాటా ధరలు ఏమైనా పెరుగుతాయేమో. ఉత్తర భారతదేశంలో ఈ నెల చివరికి, మే మొదటి వారానికి సగానికి సగం టమాటా సరుకు అయిపోతుందని అందరూ అంటున్నారు. అక్కడ సరుకు తగ్గి అక్కడికి ఎక్స్పోర్ట్స్ స్టార్ట్ అయితే ధరలు అయితే పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి పుంగనూరు, పలమనేరు ఈ మార్కెట్ నుంచి అయితే తమిళనాడుకి మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి టమాటాలు. ఉత్తర భారతదేశానికి కూడా టమాటాలు ఎక్స్పోర్ట్స్ స్టార్ట్ అయితే అప్పుడైతే ధరలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఉత్తర భారతదేశంలో ఈ నెల చివరికి, మే మొదటి వారానికి కాయలు 70% వరకు అయిపోతాయి అని అందరూ చెప్తున్నారు. అక్కడ సరుకు అయిపోయి వాళ్ళు మన మీద డిపెండ్ అయితే అప్పుడు ఆటోమేటిక్గా అక్కడికి ఎక్స్పోర్ట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే ఎక్స్పోర్ట్స్ ఎగుమతులు స్టార్ట్ అవుతాయో అప్పుడు ధరలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. చూద్దాం ఏమవుతుందో, రానున్న రోజుల్లో టమాటా ధరలు ఎలా ఉంటాయో. మనమైతే టమాటా ధరలు పెరగాలని, రైతులందరూ బాగుండాలని కోరుకుందాం. ఇది ఈరోజు వీడియో. చూడొచ్చు మీరు మా టమాటా తోటని. రెండవ పూర్రి కూడా కట్టుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మా తోటకైతే 45 రోజులు అయింది. Thank you farmers.